తాజా ఉక్కు వార్తలు. ఈ సంవత్సరం మొదటి 9 నెలల్లో చైనా ఇనుప ఖనిజం దిగుమతులు దాదాపు 97.7 మిలియన్ మెట్రిక్ టన్నులకు చేరుకున్నాయి. ఇది గత సంవత్సరం మాదిరిగానే ఉంది. అయితే ఇదే కాలంలో దేశ ఉక్కు ఉత్పత్తి 73.5 మిలియన్ టన్నులకు తగ్గింది. ఇది దాదాపు 4.6% తగ్గుదలను సూచిస్తుంది. గత 21 నెలల్లో ఇది అత్యల్ప సంఖ్య. ఈ పరిస్థితి చైనాలో ఉక్కు ఉత్పత్తి తగ్గుతోందని సూచిస్తుంది. అయితే ముడి పదార్థం అయిన ఇనుప ఖనిజానికి డిమాండ్ బలంగా ఉంది. భవిష్యత్తులో పారిశ్రామిక డిమాండ్ మరియు మార్కెట్ స్థిరత్వాన్ని దృష్టిలో ఉంచుకుని చైనా తన ఇనుప ఖనిజ దిగుమతులను పెంచుతోందని నిపుణులు అంటున్నారు. ఇది ప్రపంచ వస్తువుల మార్కెట్లో సరఫరా డిమాండ్ అసమతుల్యతకు దారితీయవచ్చు. మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.